బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో Victory Shotokan Karate Association India ఆధ్వర్యంలో జరిగిన ఇరవై తొమ్మిదవ నేషనల్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. అంతర్జాతీయ స్థాయి క్రీడాకారుల పోటీల్లో యువత పాల్గొనడం విశేషమని, క్రీడల ద్వారా యువత ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ పెంపొందించుకోవాలని మాజీ మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రేట్ ట్వంటీ నైన్ ఇయర్స్ నుంచి కూడా మన మల్లికార్జున్ గౌడ్ గారు ప్రెసిడెంట్, ఆయన సొంత డబ్బులతోటి ఈ ఆర్గనైజేషన్ నడిపిస్తూ ఎంతో మంది విద్యార్థులను కరాటే మాస్టర్గా తయారు చేసిన ఘనత మన మల్లికార్జున్ గౌడ్. ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి.
Player come on. Right, us, all of you sit down and way, us. Us. Once again, us.
Thank you అందరు కూడా. మీ పెద్దలు గౌరవనీయులు మన జయచంద్ర గారు, మన రవి గౌడ్ గారు, మన సంజీవ్ రెడ్డి గారు, మన శ్రీధర్ గారు, మన చక్రపాణి గారు, మన త్రిష వెంకటేష్ గారు, మన పవన్ గారు, మన జగన్ గారు, ప్రసాద్ గౌడ్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, రామచంద్ర అన్నకు, ప్రతి ఒక్కరికి కూడా మర్చిపోయిన వాళ్ళకు, మర్చిపోయిన వాళ్ళకు, యువకులకు, కరాటే మాస్టర్లకు, నాయకులకు, లీడర్లకు, మా స్టూడెంట్స్ కు, పత్రికా మిత్రులకు, మా కరాటే మాస్టర్ తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారం. కరాటే అంటే ఒక చరిత్ర. మల్లికార్జున అంటే ఇరవై తొమ్మిది ఏళ్ళ సంది ఈ ఆర్గనైజేషన్ నడి- ఆ ఆర్గనైజేషన్ నడిపిస్తూ ఎంతో మంది విద్యార్థులను కరా- కరాటే నేర్పించిన ఘనత కూడా మన మల్లికార్జునకే దక్కుతుంది. ఇంకా ముందు ముందు కూడా చాలా మందిని తయారు చేయాలి. దానికి అన్ని కూడా నా సహకార సహ సహకారాలు అన్ని కూడా నీకు అందిస్తా మల్లికార్జున్. ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి మల్లికార్జున్కు. హెల్త్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రపంచంలో యంగెస్ట్ యంగ యువత ఎక్కడుందంటే మన భారతదేశంలో, మన తెలంగాణలో, మన హైదరాబాద్లో, మన మేడ్చల్లోనే ఉన్నారు. ప్రపంచమంతా ప్రపంచమంతా సీనియర్ సిటిజన్ తోటి నిండిపోయింది. కానీ మన తెలంగాణ మొత్తం యువ తెలంగాణ, యువ భారతదేశం మన తయారైంది. కాబట్టి రేపు ప్రపంచమంతా లీడ్ చేయబోయేది మీరే, మీ స్టూడెంట్సే, మీరే రేపటి యువత. ప్రపంచాన్నంతా కూడా టెక్నాలజీ తోటి, స్కిల్ తోటి ప్రపంచాన్నంతా కూడా లీడ్ చేస్తారు. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా ఆరోగ్యంగా, హెల్త్ గా, పర్ఫెక్ట్ గా, నా లెక్క స్మార్ట్ గా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కరాటే చేస్తే మీ హెల్త్ పర్ఫెక్ట్ గా నూట పదేళ్ళు బతుకుతారు మీరు. నూట పదేళ్ళు. జపాన్లో జపాన్లో ప్రతి ఒక్కరు కూడా వంద నూట పదేళ్ళు బతుకుతారు. ఎందుకంటే అక్కడ కూడా కరాటే, కుంఫా ఇవన్నీ కూడా చేస్తారు. మనమందరం కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రపంచం అంతా కూడా ఈ యువతను ఎదురు చూస్తుంది. మీరు బాగా చదువుకోవాలి. మీరు కరాటే బాగా చేస్తే, ఎక్సర్సైజ్ బాగా చేస్తే మీ మైండ్ కూడా ఫ్రెష్ ఉంటుంది. మీరు రాబోయే రోజుల్లో పెద్ద టెక్నాలజీ పీపుల్ అవుతారు. మీరు ప్రపంచం అంతా లీడ్ చేయాలని కూడా మీ అందరికీ కోరుకుంటున్నా. ఈ ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా, పెద్దలు, మా అన్నలకు అన్నలకు జై విక్టరీ, జై విక్టరీ. అందరికి కూడా ధన్యవాదాలు. నమస్తే.